హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కేవీఆర్ పార్కులో మరి 2-3 కిలోమీటర్ దూరంలో వాకింగ్ చేయడానికి ప్లేస్ కూడా చాలా చక్కగా అందంగా ఉంది. ఇక్కడ వాతావరణం కూడా న్యాచురల్గా చాలా మంచిగా ఉంది. సో ఇందులో కూడా ఒక జిమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేము కూడా వార్మప్ చేయాలని ఒక ఇష్టంతోనే మరి వార్మప్ చేయడానికి వచ్చినాం. డైట్ ఫుడ్ కూడా తీసుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి కొత్త మందుల అన్నం కూడా ఎక్కువ ఉండడంతో డైట్ ఫుడ్ కూడా తీసుకుంటే ఆరోగ్యం కూడా బాగుంటుంది. సో ఈ జిమ్ముని కూడా చేస్తా కూడా వార్మప్ చేయడం వల్ల కూడా ఒళ్ళుని తగ్గించడం వల్ల కూడా అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదే కాకుండా రీసెంట్గా జిమ్ చేస్తుంటే కూడా మాస్టర్ గారు ఏం చెప్తారు మనకు, ఒక గుడ్డు తినాలి, సో ఒక గ్లాస్ పాలు తాగాలి, 2 చపాతీలు తినమని చెప్తారు. కొంతమంది మాత్రము జిమ్ యథావిధిగా చేస్తారు, కష్టపడతారు, వార్మప్ చేస్తారు, డైట్ ఫుడ్ తింటారు అని అనుకుంటారు. కానీ 7-8 చపాతీలు తింటారు, ఒక 20 గుడ్లు తింటారు, 2-3 గ్లాసుల పాలు కూడా తాగుతారు. అట్లా తాగితే మరి ఒళ్ళు ఎట్లా తగ్గుతుంది? దీనిపైన కూడా దృష్టి పెట్టాలనుకుంటే వార్మప్ చేయాలని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి వాకింగ్ చేసి డైట్ ఫుడ్ తినాలనుకుంటే మాస్టర్ చెప్పినట్టు కూడా ఫాలో అయితే కూడా ఒళ్ళుని తగ్గించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ సందర్భంగా వార్మప్ చేసే వాళ్ళు కానీ జిమ్ చేయాలనుకున్న వాళ్ళు కానీ మాస్టర్ చెప్పినట్టు ఫాలో అవ్వాలి, డైలీ వాకింగ్ చేయాలి. సో ఫుడ్ కూడా లిమిట్ తీసుకునే విధంగా తీసుకుంటే మరి ఒళ్ళుని తగ్గించిన వాళ్ళు అయితే అని చెప్పి ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరిని నేను విజ్ఞప్తి చేస్తూ కోరుతా ఉన్నా. అయితే ఇంకొక విషయం ఏంటంటే మీ ముందరికి ఇంకొక విషయం తీసుకొచ్చాను. సో బాగా ఒక కొంతమంది ఒళ్ళుని తగ్గేయాలనుకుంటే కూడా ఎక్కువ శాతము బిర్యానీ కానీ బగారా ఫుడ్ కానీ ఎక్కువ తీసుకోవద్దు. ఆయిల్ ఫుడ్ ఎక్కువ తీసుకునే అవకాశాలు కూడా ఉండొద్దు. ఆయిల్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల మరి మన కొవ్వు తగ్గాలంటే ఆయిల్ ఫుడ్ 2-3 బిర్యానీ ప్యాకెట్లు తింటే 3 గిన్నెలు తింటే ఎడపక్క అవుతుంది మనం. కాబట్టి ఇది కూడా ఒకసారి గమనించాలని చెప్పి మనం లిమిట్ ప్రకారంగా తీసుకొని కొవ్వు తగ్గాలంటేనే తగ్గుతుంది. మరి మనం లిమిట్ ప్రకారంగా తీసుకోకుండా ఇష్టం వచ్చినట్టు తీసుకుంటే కూడా కొవ్వు పెరిగే అవకాశం ఉంటుంది కానీ తగ్గే అవకాశాలు ఉండవు. కాబట్టి మీరు ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాలని కోరుతున్నా.